దేశాన్ని కాపాడే సైనికుడు తన కుటుంబానికి ఇచ్చిన హామీని ఎలా నెరవేర్చాడో అన్న లైన్ తీసుకొని చిత్రమే ఎక్స్ ఏడు తొమ్మిది నాలుగు నాలుగు ఆర్ఆర్ మరణానికి మించిన హామీ అని ఆ చిత్ర దర్శకుడు మోహన్ తెలిపారు.
ఒక సోల్జర్ భార్యగా ఇది నా కథ. అతనే కెప్టెన్ మోహన్.
శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం బెండి గ్రామానికి చెందిన మోహన్ తన స్వీయ దర్శకత్వంలో తానే కథానాయకునిగా నటించిన ఎక్స్ ఏడు తొమ్మిది నాలుగు నాలుగు ఆర్ఆర్ మరణానికి మించిన హామీ చిత్రం ట్రైలర్ శనివారం పలాస హరిశంకర్ హాల్ నందు ప్రదర్శించారు. చిత్రాన్ని వీక్షించిన ప్రేక్షకులు మోహన్ను ప్రశంసలతో ముంచెత్తారు. హాల్ ఆవరణలోనే మోహన్ని సన్మానించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మోహన్, సైనికుని జీవితంతో ముడిపడి ఉండే కుటుంబంకు కలిగే ఆవేదన తెలుపుతూ తీసిన ఈ సినిమా అని, ట్రైలర్ చూసి ప్రశంసలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. త్వరలో రిలీజ్ చేయబోయే చిత్రాన్ని కూడా ఆదరించి తనకు ఆశీర్వదించాలని కోరారు.
మేము మీడియా వాళ్ళకి తీసాము, మీరు చేసుకోవడానికి.
హాయ్ గాయ్స్, నా పేరు మోహన్, నాది బెండి. నేను వచ్చేసరికి యుద్ధానికి మించిన హామీ X seventy nine forty four R R title వచ్చేసరికి దీన్ని వచ్చేసరికి చిత్రంగా చిత్రీకరించా. ఈ ఫిల్మ్ వచ్చేసరికి బయోపిక్ గా తీయబోతున్నా ఇంకో త్రీ మంత్స్ లో. ఇంకోటి ఏంటంటే ఈ బయోపిక్ అనేది నేను తీయడానికి రీజన్ ఏంటంటే ఇంకో ఫోర్ మంత్స్ లో ఆడిషన్స్ కండక్ట్ చేయబోతున్నా. జస్ట్ డెమోగా రిలీజ్ చేసి మన నా డైరెక్షన్ లో ఎలా ఉంది, నా డెప్త్ ఎలా ఉంది, నా డైరెక్షన్ ఫీల్డ్ ఎలా ఉందని నలుగురు తెలియజేయడం కోసం మాత్రమే ఈ ఫిల్మ్ తీసా. బట్ రెస్పాన్స్ బాగా వచ్చింది. ఇది వచ్చేసరికి ఒక రియల్ సోల్జర్ తరపు బయోపిక్ అండి. అందరూ రండి. యాక్చువల్గా ఈరోజు February fourteenth two thousand nineteen ఈ ఆఫ్టర్నూన్ త్రీ ఫిఫ్టీన్ కల్లా బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దాన్నే మనం బ్లాక్ డే కింద తీసుకున్నాం. కాబట్టి నేను నా ఫుల్ ఫుల్ ఫిల్మ్ వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా రిలీజ్ చేయబోతున్నా బ్లాక్ డే సందర్భంగా. కాబట్టి అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ జవాన్ ఒక సబ్జెక్ట్ సబ్జెక్టే మీరు తీసుకోవాలనుకో, అసలు ఎందుకోసం తీసుకోమన్నారు? సమాజానికి ఎటువంటి మీరు మెసేజ్ ఇవ్వబోతున్నారు?
సమాచారం ఇప్పుడు ఆర్మీ సోల్జర్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఆర్మీ సోల్జర్ రావడం వెళ్ళడం వరకు మాత్రమే జరుగుతుంది. ఒక ఆర్మీ సోల్జర్ కష్టాలు అనేవి ఇప్పటికి ఎవరికి తెలియడం లేదు. బోర్డర్లో పడే కష్టాలు ఎవరికి తెలియడం లేదు. దాని దాని కారణంగా ఒక ఆర్మీ సోల్జర్ రియల్ లైఫ్ లో బోర్డర్ లో ఎలా ఉంటుంది, వాళ్ళకి వచ్చే వైఫ్ తాలూకు పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఈ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ తో ముందుకు రావడం రీజన్ కూడా ఏంటంటే మన ఈ జనరేషన్ లో వచ్చేసరికి ఆర్మీ అంటే ఎవరికి తెలియదు, మర్చిపోతున్నారు. కాబట్టి జనరేషన్ తెలియజేయడం కోసం మాత్రమే ఈ ఫిలిం తీసుకొచ్చాను. దీన్ని ఎక్స్ సెవెంటీన్ ఫార్టీ ఫోర్ ఆర్ఆర్గా యుద్ధానికి మించిన హామీతో మళ్ళీ మీ ముందుకి సినిమా సినిమా థియేటర్గా సినిమా తెరలో రాబోతున్నా. మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి.
కార్యక్రమంలో మోహన్ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, పలువురు సినీ విశ్లేషకులు, స్థానికులు పాల్గొన్నారు.